దేశంలో తొలి దశ పోలింగ్ జరిగిపోయింది. రెండవ దశ పోలింగ్కి ఇరవై ఆరో తేదీ సిద్ధమవుతున్నారు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మోసపు ప్రకటనల బండారం తొలి దశ పోలింగ్లో అది నీటి మీద బుడగని తేలిపోయింది. మూడు వందల డెబ్బై నుండి నాలుగు వందల స్థానాలు బీజేపీ ఎన్డీఏ కూటమి గెలుస్తుందనేది కల్లా. ఒక్క ఆంధ్రప్రదేశ్ పట్టిన దుర్గతి వేరు. ఇక్కడ ప్రధానమైనటువంటి వైసీపీ టీడీపీ జనసేన కూటమి ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీకి లొంగి ఉన్నాయి. ఇటీవల మంత్రి అంబటి రాంబాబు మేము గెలిచే ఇరవై ఐదు పార్లమెంటు సీట్లని మోడీ గారి పాదాల దగ్గర పెడతాం, ఎన్డీఏ కూటమికే పూర్తి మద్దతు ఇస్తాం, అది మా లక్ష్యం, ఇది కుండ పగలగొట్టినట్టు నేను చెబుతున్నా అని తేటతెల్లం చేశారు. ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం జనసేన దేశంలో నాలుగు వందల సీట్లు, రాష్ట్రంలో ఎన్డీఏకి నూట అరవై సీట్లు వస్తాయని చంద్రబాబు నాయుడు గారే నిస్సిగ్గుగా బహిరంగంగా చెబుతున్నారు. అంటే దేశ ప్రజలు మోడీని చీకొడుతున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోడీని ఎన్డీఏని అసహ్యించుకుంటున్న భయం ఆవరించినటువంటి కూటమి ఓట్లు లేని బీజేపీకి ఆరు పార్లమెంటు సీట్లు, పది అసెంబ్లీ సీట్లు ఇవ్వటం దురదృష్టం. పవన్ కళ్యాణ్ గారు ఓట్లని చీల్చకుండా, విభజన జరగకుండా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కట్టగడతానన్నారు.
అంటే ఓట్లు చీలగొట్టకూడదు అంటే బీజేపీతో కలవటమా? మీ లౌకిక ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థని కాపాడే లక్ష్యాలు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే లక్ష్యాలని మీరు పక్కన పెట్టారని అనుకోవాలా? కమ్యూనిస్టుల్ని ఓట్లు చీల్చకూడదు అనే దాంట్లో భాగస్వాముల్ని చేయటంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విఫలం చెందారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మరలా అంటూ గెలవడం జరిగితే అది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వ వైఫల్యం తప్ప ప్రజల వైఫల్యం కాదు. ఈ రాష్ట్రంలో ప్రజలు అటు మోడీని ఇటు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని గత నాలుగు సంవత్సరాలుగా యుద్ధంలో ఉన్నారు. దానికి కారణం అమరావతి రాజధాని నిర్వీర్యం చేయటం, విశాఖ స్టీల్ అమ్ముతామంటే దానికి సానుకూలంగా రహస్య ఒప్పందం బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవటం, పోలవరానికి వారు పెట్టిన తేదీలన్నీ కూడా ఫెయిల్ అవటం, ఇవన్నీ చూస్తుంటే శ్రీకాకుళంలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పిన ప్రసంగంలో తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు జరిపాను అని అంటున్నారు. మరి సిపిఎస్ రద్దు నీ మేనిఫెస్టోలో ఉంది, అమలు జరగలేదు కదా. రైతుకు రెట్టింపు ఆదాయము నీ మేనిఫెస్టోలో ఉంది, అమలు జరపలేదు కదా. అగ్రిగోల్డ్ బాధితులకి ఆరు మాసాల్లో వడ్డీతో సహా చెల్లిస్తానని నీ మేనిఫెస్టోలో ఏడో అంశంగా ఉంది, అది అమలు జరగలేదు కదా. చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఇస్తానన్నావు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు కదా, అది అన్యాయంగా ఉంది. మరి ఈ రకంగా రైతులకి న్యాయం జరగకుండా సంక్రాంతికి ప్రతి సంవత్సరం జాబ్ మేళా పెడతానన్నది అది జరగకుండా, యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఇంకా నువ్వు మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం అమలు జరిపాననే దాంట్లో అర్థమేముంది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది బోగస్ అనేది అర్థమైంది. ఈ దశలో ప్రజల పక్షాన పోరాడేటువంటి ప్రతిపక్షాలు దేశ రాజకీయాలని రాష్ట్ర రాజకీయాలని కలిపి చూడాల్సింది పోయి భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టినటువంటి తెలుగుదేశం ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి ఎలా విజయవంతమవుతుంది? కాబట్టి CPI పార్టీ ఈ రాష్ట్రంలో ఇండియా కూటమినిలో భాగంగా ఉండి దేశంలో రాష్ట్రంలో ఇండియా కూటమి ప్రభుత్వాలు రావాలని కోరుకుంటుంది. ఖచ్చితంగా దేశంలో ఎన్నికల అనంతరం కూడా పార్టీల పునఃపొందిక జరుగుతుంది, కూటముల్లో మార్పులు జరుగుతాయి. ఖచ్చితంగా ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. దీనికి తాజా ఉదాహరణ, దేశంలో దాదాపు పదిహేడు కోట్ల మంది ముస్లిం మైనారిటీలు ఉన్నారు. అలాగే కోట్లాది మంది క్రైస్తవ మైనారిటీలు ఉన్నారు. దళిత, గిరిజన, ఆదివాసీ ప్రజలు ఉన్నారు. వీరందరికీ ద్రోహం చేసింది మోడీ ప్రభుత్వం. దేశ వినాశనానికి పూనుకుంది మోడీ ప్రభుత్వం. నిన్న రాజస్థాన్ బన్వారాలో మోడీ మాట్లాడిన ప్రసంగం దారుణమైంది. భారతదేశంలో ఉన్న ఏ ప్రధాని, ఏ ముఖ్యమంత్రి, ఏ జాతీయ నాయకుడు ఇంత కిరాతకంగా మత వైషమ్యాలను రెచ్చగొట్టి దేశంలో అల్లర్లు సృష్టించి అది ముస్లిమ్స్ మీద, క్రిస్టియన్స్ మీద పెట్టి ఆ పేరుతో హిందువుల ఓట్లు పొందాలనే ఒక కుతంత్రం తప్ప ఇందులో రాముడు లేదు, దేవుడు లేడు, హిందూ మతము లేదు. అది కేవలం ఒక మేక వన్య పులిలాగా ఉన్న మోడీ ఈ ఎన్నికల్లో గెలవటానికి కప్పుకున్న ముసుగు తప్ప ఎక్కడ కూడా వారికి హిందూ మతం మీద ప్రేమ లేదు. హిందూ మతం అత్యంత పరమత సహనం కలిగిన మతం. అందువల్లనే ప్రపంచంలో ఉన్న వివిధ మతాలు మన దేశంలో బలంగా ఉండగలిగింది. అలాంటి హిందూ మతాన్ని ఒక ఉగ్రవాదంగా రెచ్చగొట్టి చొరబాటుదారులు, అధిక జనాభాను పెంచేవాళ్ళు అనే పేరుతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాంతోపాటు ఎప్పుడో రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ ఇతరులు అన్నారట, ఈ దేశ ఆస్తి మీద మొట్టమొదటి హక్కు ముస్లింలకే ఉంటుంది. అది పరమ రోత తప్పుడు మాట. అందువల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా మోడీ ఈ రాష్ట్రానికి సెల్ అంటివాడు, మోడీ భారతదేశ ఐక్యతకి గొడ్డలి పెట్టు లాంటి వాడు, మోడీ భారతదేశ పురోభివృద్ధిని అదానీ అంబానీ ద్వారా చూడాలనుకునేవాడు. ఇవాళ దేశం నుండి ఇరవై ఆరు మంది బ్యాంకుల్ని లూటీ చేసి విదేశాలకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే. అందువల్ల ఈ గుజరాత్ యొక్క విష సంస్కృతి బీజేపీ అలా సృష్టించింది. అందువల్ల ఈ రాష్ట్రంలో అటు పార్లమెంటుకి అసెంబ్లీకి కూడా ప్రజాతంత్రవాదులందరూ కూడా ఇండియా కూటమికి ఓటేసి గెలిపించాలని, ఇక్కడ మంగళగిరి అసెంబ్లీకి CPI, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ ఇతర ప్రజాతంత్ర శక్తులు బలపరుస్తున్న జొన్న శివశంకర్ గారికి, అలాగే పార్లమెంటుకి CPI జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారి ఎన్నికల గుర్తు కంకి కొడవల మీద రెండు కమ్యూనిస్టు గుర్తుల మీద ఓటేసుకునే అవకాశం మంగళగిరి ప్రజానీకానికి సుదీర్ఘకాలం తర్వాత వచ్చింది. దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని కోరుతూ నిన్న మొదటి దఫా జరిగినటువంటి నూట రెండు స్థానాలలో కనా కష్టం మీద ముప్పై ఐదు స్థానాలు బీజేపీకి వస్తే గొప్ప. అలాగే రెండోసారి జరిగేటువంటి ఎనభై ఏడు స్థానాల్లో కూడా దాదాపు ఇరవై ఇరవై ఒక రాష్ట్రాల్లో ఈ పోలింగ్ జరుగుతుంది. అక్కడ కూడా వారికి ఏమీ లేదు. అది మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో వాళ్ళు ఆశ పెట్టుకున్నారు. ఆ ఆశలు అక్కడ కూడా నెరవేరవు. ఏదైనా గంప కొత్తగా వస్తే ఈ రెండు పార్టీలు రాష్ట్రంలోని ప్రాంతీయ రెండు శక్తులు కూడా మోడీకి జోహుకం అంటున్నారు కాబట్టి ఎక్కువ స్థానాలు వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదన్నా మోడీ కూటమికి రావచ్చు. అయినా ఎన్నికల తర్వాత ఈ రెండు పార్టీలు ఇలాగే ఉంటాయని నమ్మాల్సిన పరిస్థితి లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికైనా పెద్ద విషయం కాదు, చంద్రబాబు నాయుడు గారికైనా పెద్ద విషయం కాదు. అందువల్ల ఈ రాష్ట్ర దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వైసీపీని టీడీపీని ఓడించాలి.
ప్రజల పక్షాన్ని నిలబడి నిరంతరం పోరాడే ఎర్రజెండా పార్టీల్ని లౌకికవాద పరిరక్షణకి, రాజ్యాంగ పరిరక్షణకి కట్టుబడి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.